tularashi వారికి 13, 14, 15వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను ఒక 10 నిమిషాలు మీరు ఒంటరిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి 2 పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్లను విని మీరు చాలా సంతోషపడటం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఆ గుడ్ న్యూస్ల కోసం ఎప్పటి నుంచో కూడా ఎదురు చూసి అంటే మాకు అవి జరగవు అని చెప్పేసేసి పక్కన పడేసినటువంటి విషయాలు మీరు మర్చిపోయారు ఆ విషయాన్ని. కానీ ఆ విషయం జరిగితే బాగుండు అని చెప్పేసేసి గతంలో చాలాసార్లు అనుకున్నారు. కానీ అది జరగకపోయేసరికి మీకు నిరాశ ఎదురయ్యి ఇక మీరు ఆ విషయాన్ని మర్చిపోవటం అనేది జరిగింది. కానీ మీరు మర్చిపోయినటువంటి ఆ విషయం ఇప్పుడు దానంతట అదే వెతుక్కుంటూ మీ దగ్గరకు రావటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ విషయాన్ని విని మీరు చాలా సంబరపడతారు, చాలా సంతోషపడతారు. కాబట్టి ఆ 2 గుడ్ న్యూస్లు ఏంటనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మీకు ఈ వ్యక్తి వల్ల అదృష్టం అనేది కూడా విపరీతంగా కలిసి రాబోతుంది. అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. కాబట్టి ప్రతి క్షణము ప్రతి మాట కూడా మీకు చాలా ఉపయోగపడేదిలాగా ఉంటుంది. కాబట్టి వీడియోను పూర్తిగా విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవి యొక్క గ్రహం అనేది ఈ tularashi వారికి పుష్కలంగా ఉండబట్టి దాదాపుగా tularashi వారిని మనం గమనించినట్లయితే 100లో 60-70% మంది కూడా బాగా డబ్బు పరంగా అంటే దిగులు లేకుండా ఉన్న వాళ్ళైతే ఉంటారండి. అంటే బాగా ఇబ్బంది పడేవాళ్ళు, పేదరికంతో కొంచెం మానసికంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ నలిగిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కావాలంటే మీరు గమనించండి, ఎక్కువ శాతం మందికైతే మాత్రం డబ్బు పరంగా ఇబ్బందులు లేవు. ఇబ్బందులు లేవైతే చెప్పుకున్నాం, కానీ డబ్బు గురించి కష్టాలు లేవని మాత్రం ఇక్కడెక్కడా కూడా చెప్పట్లేదండి. ఎందుకంటే tularashi వారు చిన్న వయసు నుంచి కూడా అంటే సరదాగా సంతోషంగా బ్రతకాల్సినటువంటి వయసు దగ్గర నుంచి కూడా వీరు ఎక్కువగా కష్టాలనే అనుభవించారనమాట. ఫస్ట్ నుంచి కూడా ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి కష్టాన్నే నమ్ముకున్నటువంటి వ్యక్తులు కష్టం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా వీరికి కష్టం అనేది అయితే తప్పట్లేదనమాట. కష్టం అంటే ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు, అందరూ కష్టపడుతూ ఉంటారండి. దాని గురించి పెద్దగా చెప్పుకునేది ఏముంది అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడతారు కూడా. కానీ ఈ tularashi వారు ఏంటంటే అందరూ పడేటటువంటి కష్టం కన్నా కూడా వీరి కష్టం అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. అందరూ రోజు మొత్తం మీద ఒక 12 గంటలో 18 గంటలో కష్టపడితే వీళ్ళు ఇంకో గంట ఎక్కువగానే కష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే జీవితంలో ఒక మంచి ఒక స్థాయికి ఎదగాలి, ఒక ఆశతో బతికేటటువంటి వ్యక్తులు డబ్బు పరంగా కానీ మనకి సమాజ పరంగా కానీ అన్నిట్లో కూడా ఎక్కడా కూడా తగ్గకూడదు, మనమంటూ నలుగురిలో ఒకరిలా కాకుండా నలుగురిలో ఒక ప్రత్యేకమైనటువంటి మనిషిగా ఒక గుర్తింపు అనేది తెచ్చుకోవాలి అనేటటువంటి తపన, తాపత్రయం అనేది ఈ tularashi వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ tularashi వారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే చాలా తెలివైనటువంటి వ్యక్తులండి. ఇంకా వీరి గురించి తెలుసుకునే ముందు మిగిలిందంతా ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులున్నా సమస్యలున్నా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకేదైనా కష్టం ఉంది, ఇబ్బంది ఉంది, చెప్పుకోలేని బాధ ఉంది అని అనుకున్నవారు తప్పకుండా గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు. ఇలా tularashi వారు ఏంటంటేనండి చాలా తెలివైన వ్యక్తులు, మొండితనం కలిగినటువంటి వ్యక్తులు. జీవితంలో అంటే ఈ tularashi వారికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ప్రతి మనిషి కూడా సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతూ, బాధ వచ్చినప్పుడు కృంగిపోతూ, కొంతమంది మనుషులు మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. ప్రతి దానికి వెంటనే రియాక్ట్ అయిపోతారు, అతిగా ఆలోచిస్తూ ఉంటారు, అతిగా బాధపడుతూ ఉంటారు. ఇట్లా వారి ఆలోచనలు ఏంటంటే కాస్తంత ఒక రకంగా ఉంటూ ఉంటాయి. కానీ ఈ tularashi వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనంటే, కష్టం వచ్చినప్పుడు కుంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. ఏదైనా సరే మనకి ఇక్కడ తూకం, తులం అంటే మనకి ఇక్కడ తూకం అనేది ఎలాగైతే ఉంటుందో అలాగే వీరి ఆలోచన విధానం కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా దేనికి పెద్దగా రియాక్ట్ అవ్వరండి. వీరేదైనా సరే మనసులో పెట్టుకుంటారనమాట. కష్టం వచ్చిందంటే మామూలుగా ఇంక వేరే ఎవరన్నా అయితే ఆ కష్టం గురించి కుమిలిపోతూ ఉంటారు. కానీ ఈ tularashi వారు ఏంటంటే జరిగిందేదో జరిగింది, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, ఇప్పుడు మనం ఏడిస్తే జరిగిన నష్టాన్ని మనమైతే పూడ్చలేం కదా, లేదా ఇవాళ ఈ క్షణం ఏడుస్తా కూర్చొని ఇవాళ ఒక రోజంతా ఏడుస్తా కూర్చుంటే ఈ రోజు కూడా వృధా అయిపోతుంది కదా, పోయిన నష్టాన్ని పోయిన కష్టాన్ని మనమైతే ఏది తీసుకురాలేం కదా అని చెప్పేసి ఈ tularashi వారు ఏంటంటే చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారనమాట. అంటే కష్టం వచ్చినప్పుడు దానికి పరిష్కారం గురించి దాని మీద ఉంటుందన్నమాట వారి ధ్యాస అనేది. అలాగ చాలా వరకు కూడా చాలా తెలివైనటువంటి వ్యక్తులు. వీరిని చదవాలి అనంటే చాలామందికి కూడా వీరికి అసలు చదవటం వల్ల కాదు, అర్థం కారనమాట.
చాలా దగ్గరగా ఉన్నట్లు ఉంటారే కానీ హద్దులు అనేవి ఈ tularashi వారికి గట్టిగా ఉంటాయి. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, ఎవరితో బంధాలు ఎంతవరకు ముడివేసుకోవాలన్నది ఈ tularashi వారికి బాగా తెలిసినటువంటి విషయం అన్నమాట. ముఖ్యంగా కుటుంబ జీవితానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు, చాలా ప్రేమను చూపిస్తూ ఉంటారన్నమాట. భార్యనవ్వచ్చు, బిడ్డలనవ్వచ్చు, లేదా భర్త బిడ్డల్ని, ఇట్లా కుటుంబానికి ఎక్కువగా విలువనిచ్చి అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు ఈ tularashi వారు. మిగిలిన వారి విషయంలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారండి. కావాలంటే ఏదన్నా సహాయం, మాట సహాయం లేదా ఒక రూపాయి సహాయం అంతవరకే, కానీ వారి మనసులో స్థానం అనేది ఎవ్వరు సంపాదించుకోవాలన్నా కూడా అది జరిగేటటువంటి పని కాదనమాట. అలా ఈ tularashi వారి మనస్తత్వం ఉంటుంది. అలాగే డబ్బు విషయంలోకి వచ్చేటప్పటికి కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు డబ్బు విషయంలో. వీరిలో కొంతమంది కోట్లకు తిరిగి కూడా ఉన్నారు, కోటేశ్వర్లు ఉంటారు, కారుల్లో తిరుగుతూ ఉంటారు, దర్జాగా ఉంటారు. వారి ఇల్లు ఇంద్రభవనాల్లాగా ఉంటూ ఉంటాయి. వారికి బంగారం చాలా బంగారం ఉంటుంది, చాలా ధనం ఉంటుంది, మంచి స్థిరాస్తులు ఉంటాయి, పెద్ద పెద్ద వ్యాపారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎదుటి వారికి ఒక రూపాయి ఏదన్నా అంటే వృధాగా ఖర్చు చేయాలన్నా, లేకపోతే ఒక 10 మందిని పిలిచి భోజనానికి పిలిచి పెట్టాలి అని చెప్పేసన్నా, ఒక 10 రూపాయలు ఎవరికైనా దానంగా ఇవ్వాలన్నా కూడా ఈ tularashi వారు 1కి 100 సార్లు ఆలోచించరండి. ఆలోచిస్తారని కూడా ఇక్కడ మనం చెప్పకూడదు. ఎందుకంటే tularashi వారి గురించి కొంతమంది గురించి తెలుసుకున్న తర్వాతే ఈ విషయాలన్నీ చెప్పటం అనేది జరుగుతుంది. ఆలోచన కూడా దండగా. ఆలోచించటం వలన మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది, మన ఓపిక వేస్ట్ అయిపోతుంది. ఆ విషయం గురించి కూడా ఆలోచించేది ఏముంది అనని చెప్పేసి కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. వాళ్ళు కష్టపడి సంపాదించుకోవచ్చు కదా, ఎందుకు ఇవ్వాలి అనని చెప్పేసి ఎక్కువ శాతం అయితే వీరు అలా అంత గట్టిగా ఉంటారన్నమాట. డబ్బు విషయంలో చాలా పిసినారితనంగా ఉంటారండి. ఎందుకంటే ఆ రూపాయి వెనకమాల ఉన్నటువంటి కష్టం అనేది వారికి బాగా తెలుసు కాబట్టి రూపాయి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వెనకమాల కోట్లు ఉంటాయి, అయినా సరే ఎవరికైనా ఒక్క రూపాయి ఇవ్వటానికి కూడా మరీ వారు ఏదైనా కఠినమైన దారుణమైన పరిస్థితుల్లో ఉంటే తప్ప వీరికి tularashi వారు గబక్కన డబ్బు ఇవ్వటానికి చెయ్యి అనేది ముందుకు పెట్టరనమాట. అంత గట్టిగా ఉంటారు, చాలా పిసినారితనంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఉండటం వలన వీరి మనస్తత్వం ఇలా అంటే తెలివితేటలకు తెలివితేటలు, సంపాదించే తెలివి, మాట తీరు, అలాగే మనుషులు కూడా చాలా చక్కగా ఉంటారు. రూపం కూడా చాలా చక్కగా ఉంటుంది. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. ఇలా చూసినట్లయితే tularashi వారు చాలా చక్కగా ఉంటారనమాట. అలా అందంగా, ఆకర్షణీయంగా, మంచి తెలివైనటువంటి మాట తీరుతోటి, మంచి తెలివితేటలతోటి, ఒక నాయకత్వ లక్షణాలతో కూడుకొని ఉంటారు. కాబట్టి ఈ tularashi వారిని చూసినప్పుడు ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే, ఎవరైనా సరే మర్యాద ఒక గౌరవం అనేది వీరికి ఇవ్వాల్సిందేనమాట. వీరు మెయింటెనెన్స్ అనేది అలా చేసుకుంటా వస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ tularashi వారి యొక్క వ్యక్తిత్వం అయితే ఉంటుందండి. వీరిలో కొంతమంది ఆర్థికంగా ఇబ్బందులు అయితే పడవచ్చు, కానీ మీరు కూడా ఖచ్చితంగా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీకు ఒక మంచి సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. అంటే వైవాహిక జీవితం అనేది ఈ tularashi వారికి బాగుంటుంది. అంటే పెళ్లి కాక ముందర ఒక రకమైన లైఫ్ను వీరు గడిపినప్పటికీ పెళ్ళైన దగ్గర నుంచి మాత్రం మంచి బాధ్యతలతో కూడినటువంటి వ్యక్తులుగా వీరు మారిపోతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఎక్కువ శాతం అయితే tularashi వారి జీవితం ఉంటుందండి. మరి వీరిలో వచ్చేటప్పటికి ఇప్పుడు 2 పెద్ద గుడ్ న్యూస్లు వింటారు అని చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే వీరి యొక్క సొంతింటి కల. వీరేంటంటే చాలా సంవత్సరాలుగా ఒక మంచి సొంతిల్లు కట్టుకోవాలి అంటే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఇల్లు ఉంటుంది మగపిల్లలకైతే. కానీ వీరేంటంటే వీరు సంపాదించుకున్నటువంటి సంపాదనతోటి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వీరి యొక్క కష్టార్జితంతో ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కంటున్నారనమాట. ఆ ఇల్లు కూడా వచ్చేటప్పటికి కాస్తో కూస్తో అంటే మామూలుగా ఉండేటటువంటి ఇల్లు కాదండి, ఒక మంచి ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టాలని చెప్పి కలలు కంటూ ఉన్నారనమాట. ఆ సొంతింటి కల అనేది వారికి ఇప్పుడు తీరబోతుంది. అంటే ఆ ఇల్లు కట్టేటటువంటి గడియలు అనేవి ఇప్పుడు ముందుకు వచ్చాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇన్నాళ్ళ నుంచి కడదాము చేద్దామని అనుకుంటున్నారు, కానీ గబక్కన అంటే మనకు పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా, అలా కొంచెం పెండింగ్లు పడుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఇల్లు కట్టేటటువంటి సమయం అనేది ఇప్పుడు వచ్చింది. అంటే ముందు స్థలం కొనుగోలు చేయటము, తర్వాత ఆ ఇంటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయటము, మంచి స్థలం కూడా చిన్న చిన్న స్థలాలు కాకుండా పెద్ద స్థలాలు ఒక 5-6 సెంట్లు స్థలాలు తీసుకోవటము, దాంట్లో ఒక మంచి ఇంద్రభవనం లాంటి ఒక కోట్లు పెట్టి ఇల్లును గృహాన్ని ఏర్పాటు చేసుకోవటము, ఆ ఇంటికి అన్ని రకాలుగా అమర్చటము, అన్ని రకాలు అంటే ఎటువంటి లోటు పాటు లేకుండా అన్ని రకాలుగా ఆ ఇల్లు ఏంటంటే ఒక మంచి ప్యాలెస్ లాగా ఉంటుంది, ఒక మంచి ఇంద్రభవనం లాగా ఉండేటటువంటి ఇల్లు కట్టాలని వీరు గట్టిగా దృఢ సంకల్పం చేసుకున్నారు. అలా కొంతమంది ఇల్లు కట్టుబడులు కూడా మొదలుపెట్టి ఉన్నారనమాట. అంటే ఈ tularashi వారికి సొంతింటి కల నెరవేరుతుందన్నమాట. ఇది కలలు కని ఎప్పటి నుంచో ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఉన్నటువంటి సొంతింటి కల అనేది మీకు ఇప్పుడు ఇది తీరబోతుందన్నమాట. కాబట్టి ఇది మీరు నిజంగా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఇల్లు అనేది మనిషికి ఎంతో అవసరమండి.
అలాంటి ఇల్లు కోసం ఎంతమందో కూడా ఎన్నో పూజలు చేసినా, ఎన్నో నోములు నోచినా కూడా కొంతమంది సొంత ఇల్లు అనేది కట్టుకోలేరు. అలా అది కూడా రాసి పెట్టి ఉండాలి. కానీ ఆ అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీరు కూడా దానికి తగ్గట్లుగానే గట్టిగా కష్టపడ్డారు. మీ కష్టానికి తోడుగా దైవానుగ్రహం కూడా ఉండి ఇల్లు అనేది బ్రహ్మాండంగా కడతారండి. మీరు ఊహించిన దానికన్నా కూడా మంచిగా మంచి చక్కగా ఇల్లు అనేది కుదురుతుందన్నమాట. మీకన్నీ కూడా అలా అనుకూలిస్తాయి. చక్కగా అన్నీ కూడా ఎటువంటి లోటు అనేది లేకుండా ఆ ఇల్లును మీరైతే పూర్తి చేయగలుగుతారు. ఆ ఇంటికి తగినటువంటి డబ్బు కూడా సమయానికి మీకు చేతికి అనేది అందుతుందన్నమాట. అలాగే మీకు అంటే కాస్తో కూస్తో కొంచెం ఇంటికి సంబంధించి బాకీ చేయాల్సి ఉంటుంది. బాకీ చేయాల్సి వచ్చినా కూడా ఆ బాకీ కూడా మీరు త్వరలోనే తీర్చుకుంటారనమాట. దాని గురించి మీకు ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే తులారాశి వారు ఎక్కడ తగ్గే మనుషులు కాదండి. ఏదైనా ఒక పని మొదలు పెడితే మాత్రం ఆ పనిని పూర్తిగా దానికి న్యాయం చేసే తప్ప ఆ పనిని పూర్తి చేయరనమాట. ఎవరైనా ఒక వస్తువు నాణ్యత చూసేటప్పుడు ఒక రూపాయిది చూసుకుంటూ ఉంటారు. కొంతమంది 2 రూపాయల నాణ్యతను చూసుకుంటూ ఉంటారు. ఒక వస్తువు నాణ్యత 10 రూపాయలైతే కొంతమంది రూపాయిలో చూసి పోదాం అనుకుంటారు, కొంతమంది 2 రూపాయల్లో పోదాం అనుకుంటారు, కొంతమంది సగానికి సగం 5 రూపాయల్లో పోదాం అనుకుంటారు. అంటే దాని యొక్క క్వాలిటీ క్వాంటిటీ అనమాట. కానీ ఈ తులారాశి వ్యక్తులు ఉంటే 10 రూపాయల వస్తువుని 11 రూపాయలు పెట్టైనా సరే దాని యొక్క క్వాలిటీ బాగుండాలి అని అనుకునేటటువంటి వ్యక్తులు. ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా సరే దానిలో నెంబర్ 1గా ఉండాలనేటటువంటి ఆలోచన అనేది ఈ తులారాశి వారి సొంతమని చెప్పుకోవచ్చు. అది ఏ విషయంలోనైనా కావచ్చండి, ప్రతి విషయంలో కూడా వీరి ఆలోచన విధానం అనేది నెంబర్ 1గా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ తులారాశి వారితో సామాన్యులు ఎవరు అంతగా పోటీ పడలేరని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ తులారాశి వారికి అయితే ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అనంటే, వీరికి వచ్చేటప్పటికి కొంచెం ఎప్పటి నుంచో కూడా ఒక బిజినెస్కి సంబంధించి లేదా ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఎక్కువగా వీరేంటంటే వ్యాపారం బిజినెస్కు సంబంధించినటువంటి ఫీల్డ్లోనే ఉంటారనమాట. ఆ బిజినెస్కు సంబంధించి వీరు చేసేది కాక ఇంకా ఇంకో దానికోసం ఏంటంటే కొంచెం ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారనమాట. అంటే దాని గురించి డబ్బులు కట్టడం, పక్కన కూడా పోటీ పడేవాళ్ళు ఉండటము, అది ఒక్కొక్కసారి వీరికి చేదాకా వచ్చి మళ్ళీ చేజారిపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కానీ ఇప్పుడేంటంటే అది మీ చేతికే రాబోతుంది. మీ అదృష్టం అనేది మళ్ళీ మిమ్మల్ని వరించి మీరు ఎప్పుడు అంటే డబ్బు దానికోసం ఎంతగానో ఖర్చు పెట్టారు, అయినా సరే మాకు అంటే మీకు అది గనక ఒక్కసారి ఆ అవకాశం గనక చేజిక్కిందంటే మీరు పెట్టిన రూపాయికి నాలుగింతలు 4 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటటువంటి అవకాశం అనేది దాని మీద ఉందన్నమాట. కాబట్టి అది వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చెప్పి మీరు ఎంతగానో ఎదురు చూశారు. కానీ అది మీ చేతికి ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట.
ఇది రెండవ గుడ్ న్యూస్ వచ్చిద్ది కూడా, అందులో ఎటువంటి సందేహం అయితే లేదనమాట. అలా ఈ పరంగా ఈ విషయం కూడా విని మీరు చాలా సంతోషపడిపోతారు, చాలా సంబరపడిపోతూ ఉంటారనమాట. ఇలా ఈ 2 పెద్ద గుడ్ న్యూస్లు మీరు మీ జీవితంలో ఏంటంటే మర్చిపోలేని ఒక తీపి గుర్తులుగా ఉండిపోతాయన్నమాట. ఇవి ఎన్ని గుడ్ న్యూస్లు వచ్చినప్పటికీ కూడా ఈ రెండిటి కోసం మీరు పడ్డ కష్టము, తపన, తాపత్రయము, మీరు గడిపినటువంటి నిద్రలేని రాత్రులు, మీరు చేసినటువంటి ఆలోచన విధానము, ఎందుకంటే ఈ రెండిటి వెనకమాల ఎంతో కష్టం ఉందండి. అది పడినటువంటి మీకు మాత్రమే తెలుసు అన్నమాట. కాబట్టి ఇలాంటి ఈ 2 గుడ్ న్యూస్లు అనేవి ఖచ్చితంగా మీ కష్టం ఎంతైతే ఉందో ఆ కష్టానికి తగ్గట్లుగా అవి కూడా మీ దగ్గరకు వెతుక్కుంటూ మరీ వచ్చాయన్నమాట ఆ దైవం యొక్క అనుగ్రహం వలన. కాబట్టి tularashi వారైతే మాత్రం ఈ 2 గుడ్ న్యూస్లు విని చాలా సంబరపడిపోతారు. జీవితంలో ఎప్పటికీ కూడా ఇవి నిలిచిపోతాయి అన్నమాట. ఈ గుడ్ న్యూస్లు అనేవి అంత సంతోషంగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఈ tularashi వారికి దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉందండి. ఎప్పుడూ కూడా దేవుడికి ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటారు. తులారాశిలో ఉన్నటువంటి పురుషులతో సహా ప్రతిరోజు ఇంట్లో అవ్వచ్చు లేదా వ్యాపార స్థలంలో అవ్వచ్చు, వీళ్ళు తప్పకుండా దీపారాధన చేయాల్సిందే. దీపధూప నైవేద్యాలతో ఆ భగవంతుడిని పూజించాల్సిందే. అంతగా దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు ఈ tularashi వారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అంటే చాలా ఇష్టం అన్నమాట. వెంకటేశ్వర స్వామిని బాగా పూజిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. కొంతమంది అయితే శనివారాలు ఆయన భక్తులుగా ఉండి ఉపవాసం చేసి అంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఆ తండ్రికి చక్కగా ఆ రోజంతా కూడా తలుచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక వ్యక్తి రాక అని చెప్పుకున్నాం కదండి. ఏ వ్యక్తి రాకతో మీకు అదృష్టం వస్తుంది అని అంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి, అంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు అఖండ రాజయోగము, అదృష్టము, ఐశ్వర్యం అనేవి సిద్ధిస్తాయన్నమాట. ఎందుకంటే tularashi వారిలో ఎక్కువ శాతం మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఉన్నారన్నమాట. ఆ నాయన అనుగ్రహం వలన వీరు జీవితంలో మంచిగా సంపాదించుకోగలుగుతారు. వీరికి అవకాశాలు, అదృష్టాలు అనేవి కూడా అలా తలుపు తెరుచుకుంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆ వ్యక్తి ఎవరు అనంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామేనమాట. కాబట్టి మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా బాగా కలిసి వస్తుంది. మరి వ్యక్తి అన్నారు ఏంటి అనే సందేహం మీకు రావచ్చు. వ్యక్తి అంటే దైవం ఎప్పుడు కూడా దైవం రూపంలో వచ్చి నుంచుంటే తట్టుకునే శక్తి ఏ మానవునికి కూడా లేదండి. ఇలా మా మాటల రూపంలో అవ్వచ్చు, లేదా ఏదో ఒక సంఘటన రూపంలో అవ్వచ్చు, మీకు అదృష్టం అనేది వరిస్తుంది, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ వ్యక్తి అని చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కానీ మీకు అదృష్టం వచ్చేది ఎవరి ద్వారాగా అంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి వారి దయ వల్లే మీరు జీవితంలో ఇంకా మంచిగా సంపాదించుకొని సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు, కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు, భార్యతో బిడ్డలతో ఎంతో సంతోషమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒక తృప్తికరమైనటువంటి జీవితాన్ని ఈ tularashi వారు గడుపుతూ ఉంటారనమాట. వారు పడేటటువంటి కష్టాన్ని కూడా, కుటుంబాన్ని అంటే మిగిలిన అదృష్టాలన్నింటినీ కూడా చూసుకొని కష్టాన్ని కూడా మర్చిపోగలుగుతారనమాట. మిగిలిన వారిలో కూడా కొంతమందికి ఆర్థిక పరంగా, అప్పుల పరంగా ఇబ్బందులు ఉండొచ్చండి. ఎందుకంటే అందరూ సెటిల్ అయి ఉంటారని మనం చెప్పలేం tularashi వారిలో. కొంతమంది బాధలు పడేవారు కూడా ఉన్నారు. ఆ బాధలు పడేవారికి కూడా దైవానుగ్రహం అనేది ఉంటుంది. వెంకటేశ్వర స్వామి పూజ మీకు బాగా కలిసి వస్తుంది. శనివారాలు మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసేసి మీరు తులసి దళాలతో చేసినటువంటి మాలను చక్కగా స్వామివారికి సమర్పించి స్వామివారి దగ్గర చక్కగా పూజలు చేయించుకోండి. ఇలా వెంకటేశ్వర స్వామి దగ్గరికి 7 శనివారాలు వెళ్ళేసి మీరు తులసి మాలను సమర్పించి చక్కగా స్వామివారి దగ్గర అభిషేకం చేయించుకోవటం, పూజ చేయించుకోవటము, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళటము. ఒకవేళ మీకు దేవాలయం అందుబాటులో లేకపోతే ఇంట్లోనైనా సరే నియమ నిష్టలతోటి ఆ ఏడుకొండల స్వామికి పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన వెలిగించటం వలన మీకింకా ఏదైనా తీరని కోరికలు ఉంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. అలాగే స్వామివారికి పూజ చేసినప్పుడు తులసి దళాలను కూడా సమర్పించండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే ఎంతో ప్రీతికరం కాబట్టి. మీకు కుదిరితే ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఆ రోజు నలుపు రంగు బట్టలు ధరించవద్దు. ఇలా 7 వారాలు చేయండి. ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. ఆడవారికి మధ్యలో ఏదన్నా అడ్డంకు వస్తే మీరు మధ్యలో ఒక వారం ఆగినా తర్వాత వారం నుంచి మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా 7 శనివారాల పాటు మీరు ఇంట్లో అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళేసేసి వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయటం వలన, తులసి దళాలను, తులసి మాలను సమర్పించటం వలన మీకున్నటువంటి మొండి సమస్యలు, మొండి కోరికలు తప్పకుండా తీరుతాయి. ఆ స్వామి యొక్క అనుగ్రహం వలన మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో మీరు అపర కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంతటి అదృష్టం అనేది మీరు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు దక్కుతుంది. కాబట్టి మీకైతే మాత్రం ఇలా జరుగుతుందండి. అర్థమైంది కదండి అసలు మీ జీవితం గురించి ఏంటి, మీ యొక్క సంపాదన ఏంటి, మీరు వినేటటువంటి ఆ గుడ్ న్యూస్లు ఏంటి, ఏ వ్యక్తి ద్వారాగా మీకు అఖండ రాజయోగం పట్టబోతుంది, అసలు ఈ 3 రోజులు ఏంటి ఇలాంటివన్నీ కూడా, అలాగే ఈ 3 రోజుల్లో కూడా మీకు తప్పకుండా ధనం చేతికి అందుతుంది. ఒక్కరోజు కాస్త విశ్రాంతిగా ఉంటారండి. మిగిలిన 2 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారనమాట. ఒకరోజు మాత్రం కాస్త ప్రశాంతంగా తింటము, నిద్రపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ నుంచి కొంచెం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ tularashi వారు. అలాగా వీరి యొక్క మనస్తత్వం అలా ఉంటుందండి. అలాగే విద్యార్థులకు బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం కూడా తప్పకుండా చేతికి అందుతుంది. మీరు చేసే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. మీకైతే ఆరోగ్యం కూడా చక్కగా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే మీకు ఎటువంటి మానసిక ఒత్తిడి కాస్త కూస్తో ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహంతో మీరు చక్కగా బ్యాలెన్స్డ్గా వెళ్ళిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇదండి మీ జీవితం గురించి ఈ 3 రోజుల్లో అర్థమైంది కదండి అసలు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే పాయింట్స్ యాడ్ అవుతాయండి. ఆ పాయింట్స్ వల్ల మరికొంతమంది tularashi వారికి వీడియో కొంచెం చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీ యొక్క పాయింట్స్ను కూడా యాడ్ చేయండి. మీకు తెలిసిన tularashi మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడ్ న్యూస్లు అలాగే మీ యొక్క అంటే జీవితంలో మనం చెప్పుకున్న మాటలన్నీ కూడా మీకు దగ్గరగా ఎవరెవరికైతే బాగా అనిపించాయో వాళ్ళు తప్పకుండా ఎస్ 100% అనే కామెంట్ను కూడా చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.